మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
సమ్మక్క సారక్క జాతరలో విపరీతంగా మద్యము మాంసము ఏరులై పారుతుంది అని నేను చెప్పిన, తప్పేం కాదే, పోయి కళ్ళతో చూడు, రేపు పొద్దున అక్కడ మాంసం ఉంటుంది, మద్యం ఉంటుంది, తెలంగాణ కల్చర్ అది, అది తప్పెట్లయితుంది అనగానే వాడు పెట్టిండు. హిందూ దేవతలను విమర్శించిన వేణుస్వామి. ఇది విమర్శించిన ఇది మీడియా అంటే న్యూస్ ఛానల్ అంటే నువ్వేం చదవాలి?
ఉన్న న్యూస్
ఇట్లా చేతులు కట్టుకొని టేబుల్ మీద చేతులు పెట్టి పలాని ఎమ్మెల్యే గారు పలాని మినిస్టర్ గారు గురించి ఇలా చెప్పారు. శాంతి స్వరూప్ గారు ఉంటుండే ఇంతకుముందు, శాంతి స్వరూప్ టీవీలో ఆయన చెప్తుండే వార్తలు. ముఖ్యమంత్రి గారు ఈరోజు మన అపోజిషన్ లీడర్ గురించి ఇలా అన్నారు, అపోజిషన్ లీడరు ముఖ్యమంత్రి గారి గురించి ఇలా అన్నారు. ఇప్పుడు నీ అయ్యా జాయిరా, నీ అయ్యా జాయిరా, డైరెక్ట్ అయింది వీడు సీఎంకు, డైరెక్ట్ అయింది వీడు డిప్యూటీ సీఎంకు, డైరెక్ట్ అయింది వీడు ఎక్స్ అపోజిషన్ లీడర్కు. ఏమరా నువ్వు న్యూస్ చదువుతున్నావా లేకపోతే నువ్వు ఒక పార్టీకి స్పోక్స్ పర్సన్ వా? న్యూస్ అంటే ఏంది? అక్కడ జరిగిన విషయాన్ని జనాలకు వీళ్ళిద్దరు ఇలా అనుకున్నారని నువ్వు చెప్పాలి. అట్లా కాదట, డైరెక్ట్ వీడు డైరెక్ట్ వానితోనే మాట్లాడుతుండు ఎక్స్ సీఎంతో.
అర్థమైంది.
నువ్వు చేసే పెంట కంటే నేను చేసే పెంట పెంటనే కాదు, నాది పెంటనే కాదు.
ఆ! ఆ! ఆ!
అర్థమైందా?
అదే.
జనాలు ఉమ్ముకుంటున్నారు, దరిద్రం అయిపోయింది.
ఆ! ఆ!
మొన్న లాస్ట్కు నేషనల్ మీడియాలో కూడా బొక్క అయింది మనకు, అయినా మన జ్ఞానోదయం కాదు.
ఆ! ఆ!
ఆడు బట్టలు ఇప్పిండు మొన్న, అయినా మన జ్ఞానోదయం కాదు.
హ్మ్.
మనం అయినా వేణుస్వామి వెనకాలనే తలుగుతాం, ఇక మీ కర్మ. ఇక అయినా పచ్చళ్ళమ్మాయి వెనక తలుగుతాం, మీ కర్మ.
ఆ!
అయినా శివజ్యోతి వెనక తలుగుతాం, మీ కర్మ.
హ్మ్.
అరే వీళ్ళంతా చిన్న చిన్న వాళ్ళరా, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి దేశంలో, వాళ్ళ గురించి మాట్లాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి వదిలిపెట్టి ఎంతసేపు ఇదేరా అని అమ్మ 2.5 ఏళ్ళ నుండి వస్తున్నాము, ఇదే రామాయణం అయిపోయింది, ఇంక వేరే లేదా?
హ్మ్. మీకు చిరాకొస్తదా?
ఎందుకు రాదు చిరాకు అంటే అసహ్యం వేస్తుంది.
హ్మ్.
అంటే ఒక క్షణము కోపం వస్తుంది. అంటే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఎవరో మన దగ్గరకు వచ్చి అన్నా నీకు నీ అమ్మ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదనే, ఎందుకు ఊకుంటున్నావే అని జాతకం బయట పెట్టు.
హ్మ్.
ఒకడు వచ్చి అంటాడు అని జాతకం బయట పెట్టు అంటాడు. అరే వద్దురా, అమ్మవారు చూసుకుంటుంది, మన చేతులతో మనం ఏం చేయొద్దు, she will decide.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం వ్యక్తిగతంగా అలవాటు అయిపోతుంది మనకు అది.
ఆ!
వ్యక్తిగతమైనటువంటి మా తంత్ర మార్గంలో అట్లా తీసుకోవద్దు చాయిస్. మేము తంత్ర మార్గంలో మేము మందికి ఉపయోగపడే పనులే చేయాలి తప్ప మాకు ఉపయోగపడే పనులు చేయొద్దు.
హ్మ్. హ్మ్.
అంటే మేము మా వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని డామేజ్ చేయడానికి పూజలు చేయడం కానీ, లేకపోతే మేమేదో చేసుకోవడానికి పూజలు కానీ మాకు తంత్ర మార్గం యాక్సెప్ట్ చేయదు. మాకు తంత్ర మార్గంలో ఉన్న రూలే అది.
అందుకని సమాజంలో చాలా మంది తెలియక ఏమంటారు, వాడు తోపు అయితే వాడు ఎందుకు వేరేటోనికి పూజలు చేస్తాడు, వాడే చేసుకోవచ్చు కదా, పని చేయదు తంత్ర మార్గంలో. సో అందుకని మేము చెయ్యం.
మంత్రతంత్ర వేరు వేరు
వేరు వేరు, తంత్ర మార్గం వేరు. అదే దక్షిణాచారం అంటేనేమో వేరు, తంత్ర మార్గం వేరు. వామాచారం అంటే తంత్ర మార్గం. తంత్ర మార్గంలో ఇప్పుడు నువ్వు చెప్పినట్టు నిమ్మకాయలు ఉంటాయి, శ్రీకాళహస్తిలో చేసినట్టు నిమ్మకాయలు ఉంటాయి, కుంకుమ ఉంటుంది, పసుపు ఉండదు. So it is called different. ఇది బియ్యంతో చేస్తాము, పసుపు అంటే అక్షతలు ఉండవు. సో ఇది డిఫరెంట్ ఇది. సో తంత్ర మార్గంలో ఇవి జనరల్గా ఉగ్రదేవతలను పూజించే మా కోసం మేము చేసుకోవడానికి ఉండవు. మేము వ్యక్తి గురించి ఇప్పుడు నీకు సంబంధించిన శత్రువు గురించి పూజలు చేయమంటే నేను చేస్తా, నీకు సంబంధించిన న్యాయ పరిష్కారం నేను చేస్తా, కానీ నేను చేసుకోను, ఎందుకంటే నాకు పని చేయదు అది. అందుకని నేను ఏం చేస్తా అంటే అమ్మవారు చూసుకుంటుంది, మాకు అమ్మవారే ఉంటుంది, మేమేం చెయ్యం అట్లాంటివి, అందుకని వదిలేస్తాం. అంటే వ్యక్తిగతమైనటువంటి దూషణలకు వెళ్ళము. ఇక అట్లీస్ట్ ఇక మనిషి పుట్టుక పుట్టి కొద్దిగా నేను కూడా పెగ్గేస్తున్నా, నేను కూడా కొద్దిగా కారం ఉప్పు తింటున్నా, అప్పుడప్పుడు ముక్క తింటా కాబట్టి కొద్దిగా కోపం వస్తుంది. ఎందుకంటే జనరల్గా ఎందుకు కోపం రావద్దు బ్రాహ్మణులకు అంటారు అంటే, బ్రాహ్మణులు వేద పండితులు మాంసాహారాన్ని తింటే కొద్దిగా కొద్దిగా ఏమంటారు, అగ్రెసివ్ అవుతారు.
దూరం అగ్రెసివ్ అవుతారు.
మనం ఈ జనరేషన్ అగ్రెసివ్ కావాలి, కాకపోతేనే ఎక్కుతారు అందరూ. అగ్రెసివ్ అయితేనే you deserve it. నువ్వు నిజంగా మనిషి పుట్టుక పుట్టినప్పుడు అగ్రెసివ్ కావాల్సిందే. జీవితంలో నీకు లిమిటేషన్ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారము నువ్వు తినాల్సినటువంటి ఫుడ్ తినవలసిందే. దీంట్లో ఎవ్వడు నిన్ను అబ్జెక్షన్ చెప్పాడు. ఏ కులస్తుడు ఏది తినాలనో అది తినాల్సిందే. సో దాంట్లో అందరూ తింటారు. ఇప్పుడు నేను ఒక మాట అడిగితే, ఇప్పుడు టాటా బిర్లా లాంటోళ్ళు, అంబానీ లాంటోళ్ళు మంగళ షాపులు పెడుతున్నారు, మరి పెట్టొచ్చునా అంటే వాళ్ళు పెడితే తప్పు లేదా? చెప్పుల షాప్ పెడితే తప్పు లేదా? అంటే నీ వృత్తికి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా నువ్వు వేలు పెడుతున్నావు కదా, మరి తప్పు లేదా? మరి అట్లాంటప్పుడు నాలాంటి వాడు మందు తాగితే నీకు వచ్చిన నష్టమే ఉంది, నా వలన అయితే రేటు పెరుగుతలేదు కదా, నీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? సో ఈ కోపం అనేటువంటిది సహజం కదా, ఈ కోపం రావడం అనేది సహజం కదా అని నేను చెప్తున్నా. నేను ఇంకా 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 నేను టాప్ 1 జస్ట్ ఇది 0.1%
శాంపిల్. <chuckles> సరే స్వామి గారు, వేణుస్వామి గారు, అది నాకు ఒకటి నేను విన్నా, కామాఖ్య టెంపుల్ దగ్గర లైక్ అమ్మాయిని అబ్బాయిని అంటే సెక్స్ లాంటిది ఒకటి అక్కడ రూమ్స్ ఉంటాయి, అక్కడ చేయిస్తారు అని విన్నాను.
ఉండదు.
ఉండదా?
తప్పు తప్పు.
అంటే ఒక అమ్మాయిని అబ్బాయిని కలుపుతారు.
అస్సలు అవన్నీ పనికి మాలేవు. అదే చెప్తున్నా నేను. ఇప్పుడు కావాలంటే నేను తీసుకెళ్ళి చూపిస్తాను నీకు, అవన్నీ ఏముండవు. అవి ఓయో రూమ్స్ కాదు కదా, కామాఖ్య దేవాలయం అది. ఓయో రూమ్ కాదు అది, కామాఖ్య దేవాలయం.
అది కూడా ఒక పూజ అని
ఏం లేదు. అంటే ఇదే చెప్తున్నా, ఇంకా అదిగో తోక అంటే ఇదిగో తలకాయ అనే టైపులో దీన్ని, అంటే వేణుస్వామిని తొక్కి నారదీయడానికి ఈ నోటికొచ్చింది వాగడం తప్ప ఏముండదు, ఏముండదు, అసలు ఉండనే ఉండదు. అట్లాంటివి అన్నీ ఉండవు అసలు. అది వేస్ట్.
సో నీకు అక్కడ ఉండేది ఏంటి అంటే, నీకు దశమహావిద్యలు అంటే 10 అమ్మవార్లు, ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క నీ కోరికను తీర్చడానికి ఉపయోగపడే. ఒక అమ్మవారు డబ్బు ఇస్తుంది, ఒక అమ్మవారు శత్రువు నాశనం చేస్తుంది, ఒక అమ్మవారు నీకు లగ్జరీ ఇస్తుంది, ఒక అమ్మవారు వశీకరణం ఇస్తుంది. సో ఇట్లా ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క కోరికను తీర్చే అమ్మవారు, అంతే తప్ప అక్కడ ఇట్లాంటి చెత్తా చెదారం ఉండదు. అసలు ఫస్ట్ నీకు ఏ ఉండదు, ప్రాసెసే డిఫరెంట్గా ఉంటుంది అక్కడ. అక్కడ పూజా విధానం డిఫరెంట్, అక్కడ వ్యవహారం డిఫరెంట్. సో అక్కడ ఇప్పుడు నువ్వు అడిగినావు కాబట్టి సందర్భోచితంగా నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, మీరు ఎవరైనా జనాలు అక్కడికి వెళ్ళే వాళ్ళు తెలుగు వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, అక్కడ ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. తొందరలో చీకట్లో గమనించకుండా ముగ్గురు అమ్మవార్లను దర్శించుకొని రండి. సో కామాఖ్య దేవాలయంలో ముగ్గురు అమ్మవార్లు ఉంటారు ఒకే దగ్గర. మొత్తం అక్కడ 10 మంది అమ్మవార్లు, 10 మంది అమ్మవార్లలో ఒక దేవాలయంలో ముగ్గురు, మిగిలిన 7 సపరేట్ ఉంటాయి. సో జనరల్గా చాలామంది ఫస్ట్ అమ్మవారిని చూసి వెనక్కి తిరిగి వస్తారు. అట్లా కాకుండా చీకట్లో కనిపించదు కాబట్టి ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. ముగ్గురు అమ్మవార్లను దర్శించుకొని అక్కడ పంతులు గారిని అడిగి అక్కడ నీళ్లు ఉంటాయి, లోపల నీళ్ళు ఇస్తారు. అమ్మవారి దగ్గర వాటర్, మొత్తం వాటర్ ఉంటుంది. వాటర్లో వెళ్ళిన మనము అక్కడ వాటర్ ఉంటుంది, వాటర్ తాగండి.
వెళ్ళలేదు సార్.
ఆ పంతులను ఒక రూపాయి బిల్లు అడుక్కోండి, తీసుకొచ్చి బీరువాలో పెట్టుకోండి.
నాకు అసలు ఆ టెంపుల్ ఉందని కానీ
నేను తీసుకెళ్తా ఒకసారి.
నాకు అది
అంటే నేను తీసుకెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూ చేద్దాం.
ఓకే. ఓకే.
ఎందుకంటే నీకు రైట్స్ ఉంటాయి, నీకు మాట్లాడే రైట్స్ ఉంటాయి.
ఓకే. అవునవును.
నువ్వు కళ్ళతో చూస్తావు కదా, What is what అని కళ్ళతో చూసిన తర్వాత అప్పుడు ఇంటర్వ్యూ చేద్దాము, చాలా బాగుంటుంది.
అవును. Done done. Thank you master. And Hindu సాంప్రదాయాల ప్రకారంగా కొంతమంది నార్మల్గా వాళ్ళని పిల్లల్ని కానీ వాళ్ళని కానీ పెంచడంలో లైక్ సాంప్రదాయాలు ఉండాలి, విలువలు ఉండాలి అని చెప్పి పెంచి అవి చెప్పి పెంచుతుంటారు. కానీ మీరు అవన్నీ ఎందుకు బొక్క
బా ఏం ప్రశ్న అడిగినవా,
వేస్ట్
లవ్ you.
అని అంటుంటారు. అదేంటి అది అలాగా?
అది ఎందుకు అంటే నువ్వు ఈ స్టేజ్కి వచ్చినందుకు నీకు ఎవరైనా సహాయపడ్డా?
లేదు.
పడాలి కదా. మన ధర్మం ఏం చెప్తుంది, మనోళ్ళందరూ ఏం చెప్తారు, పెద్దలు సహాయం చేయండి అని చెప్తారు కదా. ఎందుకు మరి నీకు ఎందుకు ఎవరు సహాయం చేయలే?
అది వాళ్ళ వ్యక్తిత్వం.
అదే చెప్పిన నేను, అదే చెప్పిన, ఈ యాక్టింగ్లో వద్దని చెప్పిన, యాక్టింగ్లో వద్దని చెప్తున్నా, ఈ యాక్టింగ్లో వద్దురా బాబా అని చెప్తున్నా. ఎవరు హెల్ప్ చేస్తుండు? హిందూ మతము సంకనాకపోయింది, హిందూ మతంలో సమస్యలు ఉన్నాయి, హిందూ మతము థ్రెట్లో ఉంది అంటావు. ఒక హిందువుగా వేణుస్వామి పైకి వస్తే మరో హిందువు సంకనార్పించడానికి ప్రయత్నం చేస్తుండు.
ఎంజాయ్ చేస్తుంది,
మరి హిందూ మతంలో ఇంకా సఖ్యత ఏడుంది? ఇప్పుడు హిందువులందరూ ఒకటేనా, లేకపోతే ఏ పార్టీ హిందువు ఆ పార్టీ వాడేనా?
లేదు, అందరూ ఒకటే.
నేను అడుగుతున్నా. కానీ అట్లా లేదుగా సమాజము. ఇవాళ అట్లా చూస్తలేం కదా భారతదేశంలో. ఇప్పుడు ఒక పార్టీలో ఉన్న హిందువుకు ఒక ఇంపార్టెన్స్ ఉంది, ఒక పార్టీలో ఉన్న హిందువుకు ఒక ఇంపార్టెన్స్ ఉంది. అట్లాంటప్పుడు వాడు హిందువు ఎట్లయితాడు? నేను హిందువు ఎట్లయినా మరి నన్ను కాపాడాల్సిన బాధ్యత సగటు హిందువులదే కదా. అందరితో ఎందుకు పోతున్నావు? నా మీద దాడి జరిగితే, నన్ను తిడితే నన్ను కాపాడాల్సిన బాధ్యత నా జ్యోతిష్కులకు ఉంది కదా. ఎందుకు రావట్లేదు వాళ్ళ బయటికి?
తెలుగు రాష్ట్రాల నుండి ఎంతోమంది పండితులు వెళ్తారు కదా, ఎందుకు పోతలేరు?
అవును.
అంతెందుకు, నేను వైష్ణవ పుట్టుక పుట్టినా, నా వైష్ణవులలో ఉండేవాడు ఒక్కడు నాకు ఎందుకు సపోర్ట్ చేస్తలేడు? సరే కంపేర్ట్లీ నేను బ్రాహ్మణ పుట్టుక పుట్టినా, నన్ను బాపనోడు వచ్చి ఒక్కడు ఎవడో ఒకడు వచ్చి లొల్లిలో వచ్చి వీడు బాపనోడే కాదంటాడు నన్ను, ఎవడో ఒకడు వచ్చి బాపనోడు కాదంటాడు. ఇంకా నీకు సపోర్ట్ చేసేవాడు ఏడుండు? ఒక మనిషికి నిలబడాల్సింది కష్టంలోనే కదా, పోనీ ఎదుగుదలలో నిలబడాలి కదా.
అవును.
వేణుస్వామి 24 మంది రేప్ విక్టిమ్స్ను దత్తత తీసుకొని 2014 నుండి వేణుస్వామి పెండ్లాం ఆశ్రమంలో ఇవాళ 24 మందిని మేము దత్తత తీసుకొని 2014 నుండి కాపాడుకుంటూ వస్తున్నాము రేప్ విక్టిమ్స్ను.
ఓకే.
కరోనా టైంలో 40 లక్షలు నేను సెక్స్ వర్కర్లకు నేను డొనేషన్ చేసిన. ఇవాళ నా చుట్టుపక్కల ఫామ్ హౌస్ చుట్టుపక్కల ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా, ఎవరైనా చనిపోతే రోడ్డు యాక్సిడెంట్లో కానీ ఫైర్ యాక్సిడెంట్లో కానీ ఎక్కడైనా చనిపోతే 50,000 ఇస్తా. ఇవాళ నాకు సంబంధించిన ఎక్కడన్నా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను నెలకు కనీసం ఒక 50,000 నుండి 1,00,000 రూపాయలు డొనేట్ చేస్తున్నా. నేను ఎవరికి చెప్పుకోవట్లేదు. నాకు పిఆర్ టీం లేదు, నన్ను ఎక్కడానికి పెట్టుకున్న పిఆర్ టీం నన్ను పెంచడానికి నాకు లేదు. ఎవరు నీకు హెల్ప్ చేస్తున్నాడు? నేను అందుకని చెప్పేదంటే తప్పేముంది?
అవును.
చాలామంది చెప్తారు డబ్బు కంటే బంధాలు అనుబంధాలు గొప్పవి. ఏదో ఒక్కసారి పో హోటల్కు పోయి మంచిగా తిను, తాజ్మహల్ హోటల్, అనుబంధాలు చూపి కావులిచ్చుకో, ప్రేమతోని వానికి మేనేజర్ గానికి చెప్పు పైసలేవని చూపిస్తాడు నీ బంధం. మీ అమ్మని తీసుకుపోయి హాస్పిటల్ అడ్మిట్ చేయి, అడ్మిట్ చేసి బిల్లు దగ్గర కింద బిల్లు కౌంటర్ దగ్గరికి పోయి వాడు 5 లక్షల రూపాయలు వేసిన తర్వాత బంధాలు అనుబంధాలు కావలిచ్చుకోవని లిప్ టు లిప్ లాగబెట్టు. ఎక్కడ పోయింది నీ బంధం అనుబంధం? అవునా?
అవును.
నువ్వు చిట్టీలు వేసి నువ్వు కష్టపడి చిట్టీలు వేసినోడు ఎగ్గొట్టిండు 10 లక్షల చిట్టి, చూపి నీ బంధం అనుబంధం ఏమంటాడు? ఊరుకుంటావా నువ్వు? వాడు నిన్ను వచ్చి కావాలించుకొని శివా పైసలు లేవు శివా అని కావాలించుకున్నా అనుకో, కావాలింతలు కావాలన్నా పైసలు కావాలన్నా నీకు?
పైసలే.
ఎక్కడ పోయింది నీ బంధం అనుబంధం? ఇవన్నీ పక్కకు పెడదాం, స్ట్రైట్ అవే క్వశ్చన్ అడుగుతా. శివ వాళ్ళ అన్న కలెక్టర్, శివ యాంకర్, నీ సొంత తల్లిదండ్రులు మీ అన్నకి ఇచ్చిన వాల్యూ నీకు ఇస్తారా?
ఓకే. ఎవరు?
ఎందుకు అడిగిన ప్రశ్నను? నీతోనే చెప్పించిన ఆన్సర్.
అంటే పొజిషన్ ఉంటది కదా.
నాకు ఏం పొజిషనే ఇంట్లో? కొంపల ఎవడైనా ఒకడే, కొంపల ఎవడైనా ఒక్కడే.
అంటే ఇంకా
ఆఫీసర్ అయితే ఐఏఎస్ అయితే ఆఫీస్లా, నీ ఇంట్లో కాదు. మీ అన్నకేమో నీ కలెక్టర్ అయిన అన్నకేమో బెడ్రూమ్లోకి పోతుంది టిఫిను, నువ్వేమో డైనింగ్ టేబుల్కి వచ్చి తినాలి. ఇంకెక్కడదా సమానత్వం? గిజే చెప్తున్నా నేను జనాలకు, డబ్బు ముఖ్యమని చెప్తున్నా. మీరు దొంగ నా కొడుకులు చెప్పే మాటలు సమాజంలో మోరల్స్ ఎథిక్స్ అని మాట్లాడితే మాట్లాడకండి.
స్వార్థం లేనివాడు, తప్పు చేయని వాడు, స్వార్థం లేనివాడు ఒక స్టేజ్కి ఎదగడం ఇంపాసిబుల్. మన భారతదేశంలో ప్రతి ఒక్కడు ఎకనామికల్ అఫెన్స్ చేస్తాడు, ప్రతి ఒక్కడు ఎకనామికల్ అఫెన్స్ చేస్తాడు. ఎంతమంది జిఎస్టీ ఎగ్గొట్టడానికి ప్రయత్నాలు చేస్తారు, ఎంతమంది ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టడానికి సమస్యలు చేస్తారు. నువ్వు తీసుకున్న తొక్కలో 2 లక్షల కోసం బ్యాంకోడు పొద్దుగాల లేస్తే ఫోన్ చేస్తాడు, నలుగురిని ఇంటికి పంపిస్తాడు. 20,000 కోట్లు తీసుకున్న నా కొడుకుల దగ్గరికి ఎవడు పోడు. మీకు అడగడానికి సిగ్గుశరం లేదు మీకు, మీరు ఎందుకు అడగరు వాడిని? ఆ షెల్ కంపెనీల పేరు మీద కొన్ని వందల కోట్లు నాశనం పట్టించి కొన్ని వేల కోట్లు తినటం మీద మీకు ఎందుకు లేదు? మనం టార్గెట్ చేస్తే 5 సంవత్సరాలు చేయొచ్చు ఆ పని, తెలుసా? నువ్వు నేను కలిసి బెట్టు కడుతున్నా, టార్గెట్ పెట్టుకొని షెల్ కంపెనీల రూపంలో మనం 1000 కోట్లు సంపాదించాలంటే కరెక్ట్గా 5 ఏళ్ళు సంపాదించవచ్చు. మనకు ఆ లేదా కక్కుర్తి, ఆ దొంగతనం మనకు లేదు. పెద్ద కష్టమా భారతదేశంలో సంపాదించడం? షెల్ కంపెనీలు అంటే మాకు తెలియదా? మేము ఏం చేయాలో మాకు తెలియదా? కానీ మనం అట్లాంటి పనులు చేస్తలేము. సో నేననే పాయింట్ ఏంటంటే నిజాయితీగా బతుకుదామని చెప్తున్నా. నిజాయితీగా బ్రతకడము అంటే ఒరిజినల్గా మాట్లాడదామని చెప్తున్నా, యాక్టింగ్లు వద్దు. బంధాలు అనుబంధాలు, మంచి చేస్తే మంచి వస్తుంది. ఎందుకు వస్తుంది రాబాయ్ మంచి చేస్తే? మంచి చేస్తే గుళ్ళె పంతులు ఆయన చేసినంత మంచి ప్రపంచంలో గుళ్ళె పూజారి చేసిన మంచి ఎవ్వరు చేయడు. పొద్దుగాలు లేస్తే దీర్ఘాయుష్యమస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. ఇంకా ఆయన కంటే మంచోడే ఉంటాడు ప్రపంచంలో. మరి ఆయన ఎందుకు పాపం పైసలు లేక పరిశానలో పడ్డాడు? మరి ఆయనకు డబ్బులు రావాలి కదా. ఈయనకంటే మంచోడు కూడా ఉన్నాడా?
అంటే మీరు ఇలా ఇలా అంటున్నారు కదా, మరి మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు, మీ దగ్గర మీకు నచ్చిన వాళ్ళకి బాటిల్ ఇచ్చి పంపిస్తారు అని విన్నాను.
నా బలుపు అది. ఇప్పుడు నువ్వు అన్నావు స్వామి గారు, మరి మీరు డబ్బులు ఇస్తారా ఎవరికన్నా? నువ్వు ఉన్నావు అబ్బా, నువ్వు మంచోని అవునా కాదా నాకు అనవసరం, నాకు నచ్చింది, నీకు ఒక పర్ఫ్యూమ్ బాటిల్ ఇచ్చి పంపించిన. ఎందుకు ఇచ్చినా అంటే నాకు శుక్రుడు ఉచ్చలో ఉండాలి అంటే డబ్బులు ప్లేసులో నీకు బాటిల్ ఇస్తే నాకు మంచిది, లిక్కర్ దానం చేస్తే నాకు మంచిది.
ఓకే.
సో నా మంచి కోసం చేస్తున్న స్వార్థం అది.
ఓకే.
నీకు పర్ఫ్యూమ్ ఇస్తున్నా అంటే నా మంచి కోసం చేస్తున్న స్వార్థం అది.
ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
సో లిక్కరు, పర్ఫ్యూము లగ్జరీకి సంబంధించినవి. ఇవి ఎందుకు ఇస్తున్నా నీకు అంటే నా జాతకంలో శుక్రుడు ఉచ్చ కావాలని ఇస్తున్నా నీకు. అర్థమైందా?
అర్థమైంది.
రెండోది నా ఇష్టం, దాంట్లో నాకు మజా వస్తుంది.
అవును.
దాంట్లో మజా ఒక్కొక్కరికి ఒక్కొక్క మజా వస్తుంది.
అవును.
దీంట్లో నాకు మజా కిక్ ఇస్తుంది ఇది నాకు. అంటే ఒక వ్యక్తికి ఇప్పుడు నాకు ఉదాహరణ మామిడి పళ్ళు అన్నావు అనుకో, అందరు మామిడి పళ్ళు కిలో ఇస్తారు, 100 కిలోలు ఇస్తారు.
అబ్బా.
అంటే నువ్వు వెక్స్ అయిపోవాలి, నువ్వు వెక్స్ అయిపోవాలి, నాకు కిక్ ఇస్తుంది అది. అంటే నాది ప్రభాస్ ఇంచుమించు సేమ్ మెంటాలిటీ. ఇప్పుడు ప్రభాస్ ఏంటంటే సేమ్ మెంటాలిటీ నాది ఆయనది.
అవును. ఫుడ్ ఫుల్
జనరల్గా ఇప్పుడు ఆయన అనేది అంటే డార్లింగ్ మన ఇద్దరిది ఒకటే మెంటాలిటీ ఇంచుమించు అంటాడు. ఏంటంటే ఎదుటి వ్యక్తికి బోర్ కొట్టిస్తాం, ఇప్పుడు నీకు చికెన్ ఇష్టం అన్నావు అనుకో, ఓ ఇంకా చికెన్ నీ ముందర ఇంకా నీకు వెక్స్ అయిపోయి అన్నది దండం పెడతా, చికెన్ వద్దు నాకు అనాలి నువ్వు. అట్లా నీకు పిచ్చెక్కిస్తాం. నువ్వు మ్యాంగోస్ అడిగినావు ఇక విపరీతం, ఇంకా స్వీట్లు అడిగినావు ఇంకా విపరీతం, ఇంకా అంటే ఏదైనా ఇయ్యడం నాకు అలవాటు.
డబ్బు పిచ్చోలంటే? డబ్బు పిచ్చోలంటే
ఇట్లాంటి ప్రశ్న ఇంతకుముందు యాంకర్ కూడా అడిగిండు. కానీ డబ్బు సంపాదించుకోవడానికి హెల్ప్ చేస్తా నా పూజల ద్వారా, నీకు ఆ కసి ఉంటే.
ఓకే ఓకే ఓకే
నేను నా దగ్గర ఉన్న డబ్బులు నీకు ఇవ్వలేను, కానీ డబ్బును సంపాదించుకోవడానికి నీలో కసి ఉంటే నీకు దేవుడి పరంగా నేను చేయగలిగిన హెల్ప్ నేను డబ్బులు తీసుకోకుండా పూజ చేస్తా, నీకు ఆ కసి ఉంటే.
ఓకే.
ఇవాళ నువ్వు శివ యాంకరింగ్ చేస్తుండు, నెక్స్ట్ శివ టార్గెట్ ఏముంటుంది, ఒక ఛానల్ ఉంటుంది, ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. దానికి శివ ఏం చేయాలి, శివకి ఏం చేయాలో నేను చేస్తాను. నేను రూపాయి తీసుకోకుండా నీకు పూజ చేయించి నువ్వు ఆ స్థాయికి నిలబడడానికి నేను చేస్తాను. కానీ అదే ఒక అటెండర్కి ఆ స్థాయి ఉండదు, నీకుంటుంది. ఎందుకంటే నువ్వు నెక్స్ట్ నీ యాంకర్ నీకున్న దాని తర్వాత టార్గెట్ అదే. సో అట్లా నాకు అలవాటు, అందుకని నేను అవి ఇస్తుంటా. సో అవి నాకు కిక్ ఇస్తుంది.
నాకు వేణుస్వామి గారు పెళ్లి ముహూర్తాలు పెడతారా? Just doubt.
తక్కువ.
తక్కువ.
అంటే పెళ్లి ముహూర్తాలు పెట్టడం ప్రాసెస్, అంటే it will take time 4 hours. So 4 గంటలు నేను ఒక పెళ్లి ముహూర్తం మీద కూర్చోలేను, నా వల్ల కాదు. అంటే ఏదో 5 నిమిషాల ముహూర్తాలు పెట్టే అక్షరం నాకు లేదు. అంటే it will take time. ఎందుకంటే అబ్బాయి జాతకంలో సమస్యలు ఉంటాయి, అమ్మాయి జాతకంలో సమస్యలు ఉంటాయి, వాళ్ళిద్దరు ఆల్రెడీ మానసికంగా ఫిక్స్ అయ్యమని దగ్గరికి వస్తారు. పంతులు గారు ముహూర్తం పెట్టండి అంటారు. ఆ ముహూర్తంలో మనకు విడాకులు కనిపిస్తుంటాయి. ఇప్పుడు మనం శుభమా అంటూ ముహూర్తం మనం ఎందుకు ఇప్పుడు వాడు విడాకులు తీసుకున్నాడు అనుకో, వాడు మనకు వాడు వాడు వాళ్ళిద్దరు ప్రాబ్లమ్స్ మనకు అంటించిపోతారు. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు ఎట్లా విడాకులు తీసుకుంటారు, వేణుస్వామి గారు ముహూర్తం పెట్టిండు అంటాడు, నాకు అవసరమా అంటే వాడి పోస్టర్ మీద నా పేరు వేస్తాడు, నాకు ఎందుకు అది?
తెలిసిపోద్ది మీ ముందే.
సో అందుకని నేను పెట్టను,
ఓకే.
అంటే it will take time, long process. అంటే నేను పెట్టేటప్పుడు దాని లోపలికి పోతా. ఫస్ట్ ఏం అడుగుతా అంటే నీ జాతకాలు కలిసినాయా అంట. ఇప్పుడు అది కొత్త పెంట, ఆ డిస్కషన్ చేయ నేను. అందుకని ఆ డిస్కషన్ చేయొద్దు అంటే వదిలేసేయి, కూల్, లేదమ్మా టైం లేదని చెప్పేస్తా.
సరే, ఏలినాటి శని అంటే ఏంటి స్వామి నార్మల్గా?
యా సూపర్. ఏలినాటి శని అంటే ఏలి అంటే 7, నాటి అంటే హాఫ్, 7.5 సంవత్సరాల శని. సో ఏలినాటి శని అనేది it is a college like Shiva ఉన్నాడు. ఇప్పుడు శివ ప్రశ్న అడిగిండు నన్ను, స్వామి మీరు మోరల్స్ ఎథిక్స్ లేవంటారు, ఈ జనరేషన్ల పద్ధతిగా పెంచాలంటారు, మీరు అటు దాటికి ఎగనెస్ట్గా పోతున్నారు. అగో అది నేర్పించేది ఏలినాటి శని. ఒక్కసారి దెబ్బలు తిన్నావనుకో ఆటోమేటిక్గా నీకు బుద్ధి వస్తుంది, వచ్చి సేమ్ నాలానే మాట్లాడతావు. అంటే ఏలినాటి శని అంటే ఏం చేస్తుంది అంటే, ఒక లెక్చరర్ పాఠాలు నేర్పే పంతుల కంటే గుణపాఠాలు నేర్పే శత్రువులు చాలా మంచివాళ్ళు, రైట్?
అవును, రైట్.
సో గుణపాఠాలు నేర్పించేటువంటి ఏలినాటి శని. ఏలినాటి శనిలో డబ్బు లేకుండా అడుక్క తినే స్టేజ్కి తీసుకొచ్చి మన అనుకునే వాళ్ళందరూ మన ఎట్లా ముంచుతారో చూపించి, సో మన చుట్టూ ఉండేటువంటి స్నేహితుల నిజస్వరూపాన్ని బయటపెట్టి, సో మన చుట్టూ ఉండే బంధువుల నిజస్వరూపాన్ని బయటపెట్టి, సో మనకు సహాయపడతారు అనుకున్న వాళ్ళు మనల్ని నట్టేట ముంచి వెళ్ళిపోతున్న సందర్భాన్ని మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపించగలిగిన వాడు ఏలినాటి శనిలో ఉండే శనిదేవుడు.